సూపర్ వెరైటీ అని చెప్పుకోవచ్చు. మార్కెట్లో ఎక్కువ సేల్ అయ్యే ఐటమ్స్ కాకుండా సింగిల్ కుర్తీ కేవలం 65 రూపీస్ స్టార్టింగ్ ఉన్నది. 2 పీస్లో కూడా 185 రూపీస్ స్టార్టింగ్ ఉన్నది. 3 పీస్ వచ్చేసి కేవలం 240 రూపీస్ స్టార్టింగ్ ఉన్నది. సైజెస్ అన్ని మన దగ్గర M, L, XL, XXL అని ఈ విధంగా మీకు సైజ్ రావడం జరుగుతుంది. కఫ్తాన్ టైప్ లో ఈ విధంగా వెరైటీ చూసుకోవచ్చండి. ఇప్పుడు చాలా ట్రెండ్ కలెక్షన్ ఇదంతా వచ్చేసి మనకు జెరీ వర్క్ అన్నమాట. క్లియర్ చూసుకోవచ్చు. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Aruna Textile Hub factory outlet. Friends, ఈ రోజు నేను మీకోసం కలెక్షన్ తీసుకొచ్చాను. వెస్టర్న్ కలెక్షన్ సూపర్ వెరైటీ అని చెప్పుకోవచ్చు. మార్కెట్లో ఎక్కువ సేల్ అయ్యే ఐటమ్స్ కాకుండా దానికి మించి కలెక్షన్ తీసుకొచ్చాను. వీడియోని మాత్రం అసలు మిస్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. కలెక్షన్ అలా ఉన్నాయి కాబట్టి సో ఈ వీడియోను ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వీడియోకి ఒక like and share and subscribe చేసుకొని మర్చిపోవద్దు. ఎందుకంటే మన దగ్గర వన్ ఒక వీక్లో కొత్త న్యూ డిజైన్స్ వస్తూనే ఉంటాయి. సో ఇంకా ఫ్రెండ్స్, మేము మాత్రం మన ఆలెక్షన్ కూడా కలెక్షన్ గురించి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆర్టికల్ గురించి మీరు మాట్లాడుకుంటే ఈ టైప్లో మీరు చూసుకోవచ్చు. మొత్తం టోటల్ వచ్చేసి వెస్టర్న్ టైప్లో వెరైటీ చూసుకోవచ్చు. టోటల్ మనకు ప్లాజో టైప్లో మనకు కింద బోటన్ ఇవ్వడం జరుగుతుంది. టోటల్ వర్క్ అండి ఇదంతా సిరోజీ డైమండ్ వర్క్ ఇచ్చారు. క్లియర్ చూసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ గురించి మనం మాట్లాడుకుంటే సూపర్ క్వాలిటీ అని చెప్పుకోవచ్చు. వీలైనంత త్వరగా స్క్రీన్ షాట్ తీసుకోండి మీరు, ఎందుకంటే స్టాక్ అయితే అన్లిమిటెడ్ ఉన్నాయి మన దగ్గర. ఇటువైపు మీరు చూసుకోవచ్చు, డమ్మీలో కూడా ఫ్యాన్సీ కలెక్షన్, 3 పీస్ కలెక్షన్ ప్రతి ఒక్కటి మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇటువైపు అటువైపు టోటల్ అటువైపు కూడా టోటల్ మన దగ్గర ఓన్లీ 5000 ప్లస్ లో ఓన్లీ శాంపుల్ చూపిస్తారు. కస్టమర్ ఇక్కడ లైవ్ లో ఎవరైతే విజిట్ చేస్తారో వాళ్ళకు ఓన్లీ శాంపుల్ చూపిస్తారన్నమాట. దీనికన్నా ఇంకా డబుల్ మించి మన దగ్గర స్టాక్ అన్లిమిటెడ్ ఉన్నాయి. ప్రతి ఒక్క వారంలో న్యూ కలెక్షన్ వస్తాయి ఫ్రెండ్స్. ఇంకేం కావాలి మీకు? మీరు షాప్లో కూడా ఒక ట్రెండ్ కలెక్షన్ పెట్టుకోవాలనుకుంటే సో ఇప్పుడే మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆన్లైన్లో తెప్పించుకున్న వాళ్ళు ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు. వీడియో కాలింగ్ ఫెసిలిటీ కూడా మన దగ్గర ఉన్నది అండ్ సిఓడి ఆప్షన్ కూడా ఉన్నది అనమాట. సో లేట్ ఎందుకు చేస్తున్నారు? సో ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడొచ్చు. ఇది కూడా టోటల్ మనకు హ్యాండ్ వర్క్ అన్నమాట. జార్జెట్ మెటీరియల్ అన్నమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి టోటల్ వెరైటీ చూసుకోవచ్చు అండి. ఇదంతా హ్యాండ్ వర్క్ అండి మనకు బోర్డర్కి ఇచ్చింది. అండ్ కింద మీరు బోటం గురించి మనం మాట్లాడుకుంటే బోటంలో కూడా మనకు ప్లాజో టైప్లో మనకు ఈ టైప్లో మీకు లుక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి వెరైటీ చూసుకోవచ్చు అండి క్లియర్గా. ఇది వచ్చేసి మనకు కఫ్తాన్ టైప్లో ఈ విధంగా వెరైటీ చూసుకోవచ్చండి. ఇప్పుడు చాలా ట్రెండ్ కలెక్షన్ ఇదంతా వచ్చేసి మనకు జెరీ వర్క్ అన్నమాట. క్లియర్ చూసుకోవచ్చు. ప్రతి ఒక్క దాంట్లో మీకు సైజెస్ అనేది M, L, XL, XXL ఈ విధంగా మీకు సైజ్ అనేది కంపల్సరీగా రావడం జరుగుతుంది. కలర్ ఒకటే వస్తుంది. 100లో 90% వచ్చేసి మీకు సైజ్ ఆప్షన్ ఉంటుంది అండ్ 10% మాత్రమే మీకు కలర్ ఆప్షన్ అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడొచ్చండి. ఇది కూడా టోటల్ మనకు ఫ్యాన్సీ ఐటమ్ అని చెప్పుకోవచ్చు. వెరైటీ చూసుకోవచ్చు. ఇదంతా టోటల్ వచ్చేసి జెరీ వర్క్ అన్నమాట. క్లియర్ చూసుకోండి. అండ్ ఇన్నర్ గురించి మనం మాట్లాడుకుంటే లోపల ఈ విధంగా మీకు అస్తర్ కూడా లభిస్తుంది అనమాట. ఫుల్ కంఫర్టబుల్ ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి, ఎలాంటి డ్యామేజ్ పీస్ రాదు. Full guarantee material.
మీ షాప్ కూడా మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటే ఇలాంటి ఫ్యాన్సీ కలెక్షన్ పెట్టుకోండి. కంటిన్యూగా మీ దగ్గర కూడా కస్టమర్ అనేది రావడం జరుగుతుంది. అవును ఫ్రెండ్స్, సింగిల్ పీస్ మాత్రం అసలుకే కాల్ చేయొద్దు, ఎందుకంటే డైరెక్ట్ మనం మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి. సో ఏది తీసుకున్నా కూడా మీరు సెట్ వైజ్ కలెక్షన్ తీసుకోవాలి. ఇది చూడండి ఎంత చాలా బాగుందో, ఒరిజినల్ మిర్రర్ వర్క్లో టోటల్ మనకు ఈ టైప్లో లట్కన్ టైప్లో చూడొచ్చు. న్యూ కలెక్షన్ వెరైటీ చూసుకోవచ్చు, అంత ప్లాస్టిక్ అంటే క్లియర్గా ఇది చూడొచ్చు, వెరైటీ చూసుకోవచ్చు. ఇంకా స్క్రీన్ షాట్ తీసుకోండి వీలంత త్వరగా. సైజెస్ అన్ని మన దగ్గర M, L, XL, XXL అని ఈ విధంగా మీకు సైజ్ రావడం జరుగుతుంది. ఇంకోటి కలెక్షన్ చూసుకోవచ్చు. టోటల్ ఇది కూడా మనకు హ్యాండ్ వర్క్ అండ్ దాంతోపాటు మనకు ఈ విధంగా చూసుకోవచ్చు. టోటల్ జరీ వర్క్ కూడా ఉన్నది దీంట్లో. సూపర్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. అండ్ కస్టమర్ కంటిన్యూగా లైవ్లో పర్చేస్ చేస్తున్నారు. మీరు కూడా రావాలనుకుంటే మాత్రం ఇప్పుడే మీరు విజిట్ కండి సూరత్ గుజరాత్ మన అరుణ టెక్స్టైల్ హబ్ ఫ్యాక్టరీ అవుట్లెట్ రేట్లో వెరైటీ చూసుకోవచ్చు. ఇంకా అండ్ డమ్మీలో కూడా మీరు కలెక్షన్ చూసుకోవచ్చు అన్ని ఈ టైప్లో మీకు కోట్ సైడ్ వెరైటీలో ఫ్యాన్సీలో. అండ్ మన దగ్గర సింగిల్ కుర్తీ కేవలం 65 రూపీస్ స్టార్టింగ్ ఉన్నది. 2 పీస్లో కూడా 185 రూపీస్ స్టార్టింగ్ ఉన్నది. 3 పీస్ వచ్చేసి కేవలం 240 రూపీస్ స్టార్టింగ్ ఉన్నది. ఈ టైప్లో రేట్ అనేది మన దగ్గర స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఇంకా మనం మించి వచ్చింది మనకు 5000 అండ్ ఎండ్ జరుగుతుంది అనమాట. టోటల్ వెరైటీ ఫ్యాన్సీ నుంచి డైలీ వరకు ప్రతి ఒక్కటి మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇంకోటి వెరైటీ చూసుకోవచ్చండి. ఇది వచ్చేసి మనకు 3 పీస్ కలెక్షన్లో వెరైటీ చూసుకోవచ్చు. కింద మనకు మొత్తం రౌండ్ షేప్లో మొత్తం ఈ టైప్లో కఫ్తన్ టైప్లో ఇచ్చారన్నమాట. ఇది కూడా వెరైటీ చూసుకోవచ్చు. టోటల్ మనకు జరీ వర్క్ అనమాట. ఈ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకండి ఇలాంటి మరికొన్ని కలెక్షన్లు కొత్త కలెక్షన్లు మీ షాప్లో కూడా మీకు కూడా కావాలనుకుంటే సో ఇప్పుడే మీరు విజిట్ అండి అరుణ టెక్స్టైల్ హబ్లో. ఇంకేంటి ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని కలెక్షన్లు మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో మీ అభిప్రాయం తెలియజేయండి. మరికొన్ని కలెక్షన్లు మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు ధన్యవాదాలు.